ఆయన ఏపీ మాజీ డీజీపీ. ఆయనను డీజీపీగా కొనసాగించడం కోసం కేంద్రంతో సీఎం చంద్రబాబు పెద్ద యుద్ధమే చేశారు. ఆయన సమర్థతపై వేలు చూపించాల్సిన పనే లేదు. సమాజానికి పట్టిన మరకల్ని కలగడమే కాదు, మానవత్వాన్ని చూసుకుంటారాయన. Andhra Pradesh D G P Nanduri Sambasiva rao గురించి దిల్లున్నోడు అంటారు పోలీస్ శాఖలో సిబ్బంది. వెరీ కైండ్ హార్టెడ్ పర్సన్ అని అంటారు అధికారులు. పోలీసులు అనగానే కఠిన మనస్సు ఉన్నవాళ్లు అనే భావన తప్పు అనడానికి ఆయనే ఉదాహరణగా చెప్పుకుంటారు కూడా. దారిని పోయే దాన్నయ్య అయినా ప్రమాదంలో ఉంటే ఆదుకోవడం ఆయన సహజ లక్షణం. తన జీవితంలో అనేక సార్లు ఎందరికో ప్రాణదాతగా నిలిచారు. అలాంటి వ్యక్తికి డీజీపీగా పదవీ విరమణ చేశాక సీఎం మరో బాధ్యతలు అప్పగించారు. ప్రస్తుతం విశాఖ జిల్లాలో పోర్టుకి ఎండీగా ఉన్న నండూరి సాంబశివరావు రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. ఈ విషయం రాజకీయ వర్గాలలో చర్చనీయాంశంగా మారింది. ఒంగోలు లోక్సభకు మాగుంట పోటీకి విముఖత చూపడంతో ప్రత్యామ్నాయ మార్గాలపై ఆ పార్టీ దృష్టి సారించింది. సీనియర్ నాయకుడు కరణం బలరాంను చీరాల నుంచి బరిలోకి దించేందుకు ప్రయత్నిస్తున్నారు. దీనికి తోడు సామాజిక వర్గాల కోణంలో కూడా ఆలోచించి యాదవ, కాపు, వైశ్య సామాజిక వర్గాల అభ్యర్థులపై దృష్టి సారించారు. ఆ కోణంలో నండూరి సాంబశివరావు పేరు కూడా తెరపైకొచ్చింది. నిజానికి సాంబశివరావు సర్వీసులో ఉండగా సీఎంకి విధేయుడుగా ఉన్నారు. పదవీ విరమణ అనంతరం సన్నిహితులతో మాట్లాడేటప్పుడు చంద్రబాబుని బాస్ అని కూడా సంబోధించేవారని అంటారు. అయితే పాదయాత్రలో భాగంగా జగన్ ని విశాఖపట్నంలో సాంబశివరావు కలవడం, దానికి తోడు కాపు సామాజిక వర్గంలోని ఒకరిద్దరు నాయకులు ఆయన వైసీపీలో చేరతారని ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒంగోలు నుంచి కాపు సామాజిక వర్గం వారికి అవకాశం ఇవ్వాలని టీడీపీ అధిష్టానం దృష్టి పెట్టిన దశలో సాంబశివరావు ముఖ్యమంత్రిని కలవడం చర్చనీయాంశంగా మారింది. ఆయనకు వ్యక్తిగతంగా చాలా మంచి పేరుంది. డీజీపీగా ఉన్నప్పుడు పుష్కరాల సందర్భంగా రాత్రి శాంతి భద్రతలను పర్యవేక్షించి విజయవాడ బందర్ రోడ్డు మీదుగా వెళ్తున్నారు. అదే రోడ్డులో యువకుణ్ణి ఒక కారు ఢీకొట్టి వెళ్లిపోయింది. గాయాలతో యువకుడు రోడ్డు మీద పడి కొట్టుమిట్టాడుతున్నాడు. అటుగా వెళ్తున్న సాంబశివరావు గాయపడిన యువకుడిని చూశారు. వెంటనే కాన్వాయ్ను ఆపించారు. యువకుడిని తన కారులో కూర్చోబెట్టుకున్నారు. ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేయించడంతో యువకుడు ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. తన కళ్ళెదుట ప్రమాదం జరిగితే తాను వెళ్లేది ఎంతటి ముఖ్యమైన పని అయినా దానిని పక్కకు పెట్టేస్తారాయన. అదే ఆయనకు మంచి పేరు తెచ్చింది. Hats off sir.